Kavali MLA Daggubati Venkatakrishna Reddy దంపతులు కావలి బృందావనం కాలనీలోని వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం జరిగింది. MLA కృష్ణారెడ్డి దంపతులకు ఆలయ పండితులు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. ఆలయ కమిటీ సభ్యులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా కృష్ణారెడ్డి దంపతులు ప్రత్యేక పూజా కార్యక్రమాలను ఆలయంలో నిర్వహించారు. ఆలయ సాంప్రదాయాలకు అనుగుణంగా MLA కృష్ణారెడ్డి దంపతులు పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అంతకుముందు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు మాలేపాటి సుబ్బానాయుడు ఆధ్వర్యంలో MLA కృష్ణారెడ్డిని ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి సంబరాలు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు పాల్గొన్నారు. MLA కృష్ణారెడ్డిని అభినందించేందుకు పలువురు నేతలు, అధికారులు రావడంతో ఆ ప్రాంతమంతా సందడిగా మారిపోయింది.
శ్రీనివాస గోవింద గోవింద.
కొంచెం సైడ్ జరుగుతుంది ఫోటోకి.
మాలేపాటనే.
పైకి ఎత్తి ఫోటో, ఫోటో.
Sir, okay sir. Sir, okay sir. Okay. Okay sir.